హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేసేయండి. మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తాడని ఊరికే అన్నారా చెప్పండి. నిన్న నైట్ కామ్గా ఉన్నా, 9:30కి అక్క కాల్ చేసేసి రేపు మార్నింగ్ నాగార్జున సాగర్ వెళ్దాము అనేసి అనింది. ఓకే అనుకున్నాము. ఇంకా 10 మినిట్స్కి ఒక కాల్ అయితే వచ్చేసింది, అందరూ ఇంటికి వచ్చేసేయండి అనేసి మా వదిన పెద్దమ్మ వాళ్ళు చేశారు. ఇంకా సరే, మాకు దానికంటే కూడా ఈ బాబు మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది, అంటే మా అన్నయ్య కొడుకు. సో ఇక్కడికే వెళ్దాంలే, మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళొచ్చు అనేసి ఇలా డైవర్ట్ అయిపోయామన్నమాట. ఇంకా టిఫిన్ టైంకి అంతా వచ్చేయండి అని చెప్పేశారు. వెళ్ళిపోయాము, తిన్నాము. ఇంకా మా వాడు చిన్నోడేమో పడుకొని ఉన్నాడు, లేపి మంచిగా ఆడుకున్నాము. ఇంకా ఇలా ప్లే ఏరియా ఉంది అంటే మాత్రం మా వాళ్ళు ఇంట్లో కూడా ఉండరేమో అండి, డెఫినెట్గా ఇక్కడే ఉండిపోతారు. అందులోనూ వెదర్ చాలా బాగుండింది. సో ఇంకా అక్కడికైతే వచ్చేసాము. కానీ కొద్దిసేపటికే ఎండ అయితే వచ్చేసింది. ఇంకా మా వాడైతే ఎంత నలిపినా ఏమీ అనట్లేదు. యాక్చువల్లీ మా పిల్లలకైతే ఒక మంచి టెడ్డీ బేర్ దొరికినట్లు అయిపోయింది. మేమైతే ముగ్గురం సిస్టర్స్మి, ఓన్ బ్రదర్ అయితే లేరు. ఇప్పుడు మేము వచ్చిందైతే మా అమ్మ వాళ్ళ అక్క కొడుకు ఇంటికి. If own brother ఉంటే ఎలా ఉండే వాళ్ళమో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం వదినలందరూ బెస్ట్ ఫ్రెండ్సే. ఇంకా ఈ అన్నయ్య వైఫ్ అయితే సేమ్ ఏజ్ అనమాట. వదిన అనే టాపిక్ ఏముండదులేండి ఇక్కడ, జస్ట్ నేమ్స్తోనే పిలిచేసుకుంటాము. తన పేరు కూడా లక్ష్మి. ఇంతకుముందు నేను ఊరెళ్ళేప్పుడు వెళ్ళా కదా, వాడే వీడనమాట. ఇంక ఇప్పుడు ఇక్కడికి వచ్చేసారు. సో ఇంక అందరినీ ఒకసారి అలా రమ్మంటే మేము కూడా వాడిని చూసినట్లుంటుంది కదా అనేసి వెళ్ళిపోయాము. రిలేషన్ గురించి వచ్చింది కాబట్టి ఒకటైతే చెప్తానండి. యాక్చువల్లీ మనం ఇంకొకరితో ఎలా ఉంటామో వాళ్ళు కూడా మనతో అలాగే ఉంటారు. మనం పొడి పొడిగా మాట్లాడామనుకోండి, వాళ్ళు కూడా అలాగే ఉంటారు. అదే మనం కలిసిపోయాము అంటే అవతలి వాళ్ళు కూడా ఈజీగా కలిసిపోతారు. బట్ ఇలా మేము కలిసే టైంలో ఎంత ఫన్ ఉంటుందో ఆ ఫ్రస్ట్రేషన్ కూడా అలాగే ఉంటుంది మా పిల్లలతోటి. అక్క కొడుకు మావాడు ఫైట్ చేస్తూ ఉంటే చిన్నోడు మాత్రం ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు దాన్ని చూస్తూ. బట్ ఇలా కలిసినప్పుడు చాలా ఫన్ అయితే ఎంజాయ్ చేస్తాం. ఏదో ఒకటి మాట్లాడుకుంటూ, కామెంట్స్ చేసుకుంటూ, నవ్వుకుంటూ ఉంటాము. లేని వాళ్ళ గురించి కాదులేండి, ఇక్కడ ఉన్న వాళ్ళమే అందరం నవ్వుకుంటూ ఉంటాము. పుట్టింటికి చాలా మంది పిలవకపోతే వెళ్లకుండా ఉండే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఒక విధంగా అది చాలా మంచిదే. బట్ పిలిచారు అంటే మాత్రం ఎవ్వరు అస్సలు ఆగరండి, డెఫినెట్గా వెళ్ళిపోతారు. అది ఆడపిల్లలకు పుట్టింటితో ఉండే అనుబంధము. అందులోనూ ఇక్కడ పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అందరినీ ఒకసారి చూసినట్లు ఉంటుంది, రమ్మంటే ఇంకా అందరం వెళ్ళిపోయాం. ఇంకా అక్క వాళ్ళు మేము అందరం దగ్గరలోనే ఉంటాం కదా, సో అందరం కలిసి వెళ్ళాము. చెల్లి మాత్రం చాలా లాంగ్ ఉంటుంది, తనకైతే కుదరలేదు కాబట్టి తను రాలేదు.
ఇంకా అక్కేమో చికెన్ చేసేస్తా ఉంది. ఎంతమంది ఎన్ని చేసినా సరే ఇంటి వాళ్ళకి మాత్రం నలుగురు మనుషులు వచ్చారంటే డెఫినెట్గా పని అయితే ఉంటుంది. మాకు అన్నీ ఏవి ఎక్కడో ఉన్నాయి, కావాల్సినవి అందించడానికే సరిపోయింది లక్ష్మికి. అండ్ కిడ్ ఉన్నాడు కదా, చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుందో లేడీస్ అందరికీ తెలుసు. సో మనం ఒకరికే బర్డెన్ ఇవ్వకుండా హెల్ప్ చేస్తే బెటర్ కదా. అండ్ ఇప్పుడనే కాదు, ఎప్పుడు కలిసినా సరే అందరము ఇలాగే వర్క్ చేసుకుంటాము. ఇంకా నేనైతే వెజ్ కర్రీ, పెద్దమ్మ అస్సలు నాన్ వెజ్ తినట్లేదంట, శ్రావణ మాసం కదా. సో పెద్దమ్మకు నా కోసం అయితే ఇలా వంకాయ కర్రీ అయితే చేసేస్తా ఉన్నా. నాకు చాలా ఇష్టం అండి వంకాయ కర్రీ, రోజు పెట్టినా తినేస్తా. ఇంతవరకు మా చిన్నోడి పేరైతే చెప్పలేదు కదా, మన్విల్. ఎలా ఉందో కామెంట్ అయితే చేసేసేయండి. ఇంకా వాళ్ళ అబ్బాయితో బాగా ఎంజాయ్ చేసేస్తా ఉన్నాడు. యాక్చువల్లీ మా పెద్దనాన్న పిల్లలతో బాగా కలిసిపోతాడు. అండ్ మా చిన్నప్పుడు కూడా మేము ఏమైనా ఆడుకోవాలి అన్న పెద్దనాన్న అడిగితే తీసిచ్చేవారనమాట. మేమందరము సమ్మర్ హాలిడేస్లో కలిసినప్పుడు అంతా పెద్దనాన్న మాకి ఆడుకోవడానికి బాగా హెల్ప్ చేసేవాడు. ఇంకా మా పెద్దమ్మ కూడా ఆల్మోస్ట్ అలాగే అనుకోండి. ఇంకా మేము ఇవన్నీ చేసేసాం కదా, సో పెద్దమ్మకైతే ఒక పని ఇచ్చేసాము. అందరం కలిసాము అంటే మా అమ్మ పెద్దమ్మ ఉన్నారంటే జొన్న రొట్టెలు ప్రిపేర్ చేయాల్సిందే. చికెన్లోకి జొన్న రొట్టెలతో తిన్నట్లుగా మా సైడు వేరే రెసిపీస్ని ప్రిఫర్ చేయమన్నమాట. సో అందుకోసము ఇంకా అందరికీ పెద్దమ్మ చేస్తూ ఉంటే ఒక సైడ్ మేమైతే అక్కడ సర్వ్ చేసేసి అందరికీ పెట్టేస్తా ఉన్నాము. ఆల్రెడీ పిల్లలకైతే తినిపించేసాం కదా, వాళ్ళనైతే పక్కన కూర్చోబెట్టేసి ముందు మా హస్బెండ్స్ అందరికీ సర్వ్ చేసేసుకొని ఇంకా మేమైతే మా వాడితో ఎంజాయ్ చేసేస్తా ఉన్నాము. అసలు చూడండి, పిల్లలకి పిల్లలు కనిపిస్తే నిజంగా అండి ఆ ఫన్నే డిఫరెన్స్. ఇంకా మా వాడైతే ఇంకా వాడిని అస్సలు వదలనే వదలట్లేదు. ఇంకా ఈ చిన్నోడు కూడా అంతే, అసలు నిద్ర వస్తున్నా కూడా ఆపుకొని మరీ ఆడుకుంటూ ఉన్నాడు. మార్నింగ్ మేము వచ్చినప్పుడు లేపింది ఇంతవరకు అస్సలు పడుకోలేదు. ఒక్క విషయం అయితే నిజమండి, మనం పిల్లల్ని రెగ్యులర్గా కలుపుతున్నంతసేపు బాగా కలిసిపోతారు. ఎప్పుడైతే మనం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తామో ఆ టైంలో ఎన్ని రోజులు ఒకరినొకరు కలిసి ఉన్నా కూడా అంత ఫ్రెండ్లీగా మూవ్ అవ్వలేరు. ఇప్పుడు మా రిలేషన్ కూడా అలాగే ఉంటుంది. అంటే మేము రెగ్యులర్గా చిన్నప్పటి నుంచి ఫోన్స్లో మాట్లాడుకోవడం అలా ఉండడం వల్లనే మా అన్నయ్య వాళ్ళతో కాస్త ఫ్రీగా ఉండగలుగుతాము. ఇంకా వదిన విషయానికి వస్తే ఆల్రెడీ సేమ్ ఏజే కాబట్టి ఇంకా ఫార్మాలిటీస్ ఏమీ ఉండవు అనమాట. ఇంకా మేము ముగ్గురము తను కలిసి ఉన్నారు అంటే ఆల్మోస్ట్ సిస్టర్స్ లాగే ఉంటాము, వదిన మరదలం అన్నట్లు ఉండదు. అండ్ తను కూడా పిల్లలతో బాగా ఎంజాయ్ చేస్తారు. సో బాబు వచ్చాకనే కాదు, అంతకు ముందు కూడా మంచిగా ఆడుకునే వాళ్ళు మా పిల్లలతోటి. మేము యాక్చువల్లీ సాగర్కే వెళ్దాం అనుకున్నాం కానీ బట్ నెక్స్ట్ మా వీక్లో తను మళ్ళీ జాబ్లో జాయిన్ అయిపోతే కాస్త బిజీ అయిపోతారు కదా అనేసి వెళ్ళామన్నమాట. అందులోనూ మళ్ళీ ఊరు వెళ్ళే ప్లాన్ ఉంది తనకి. సో ఇంకా ఇప్పుడే విజిట్ చేసేసాము. ఇంకా మేము వెళ్ళాము అంటే మా పిల్లలందరికీ కాస్త ఇష్టమైంది ఏదైనా ఉంది అంటే ఈ బెల్లం జిలేబీ. పుల్లారెడ్డి స్వీట్స్ నుంచి అయితే ఆర్డర్ పెట్టేశారు. అండ్ టేస్ట్ నిజంగా అండి ఇవాళ ఇంకా చాలా బాగా వచ్చింది. ఇంతవరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేసేసేయండి. టేస్ట్ చూసి నిజంగా నేను చెప్పింది నిజమని చెప్పేస్తారు మీరే, అంత టేస్టీగా ఉంటుంది.
నేను స్వీట్ పెద్దగా లైక్ చేయను గానీ, బట్ దీన్నైతే ఒక్కటైనా తినేస్తాను డెఫినెట్‌గా. ఒకటేంటి ఇంకొకటి ఎక్కువగానే తింటానులెండి. సో, ఇంకా పిల్లలు ఎలాగో తిన్నారు కదా అనేసి వాళ్ళకైతే పెట్టిచ్చేస్తా ఉన్నాను. ఇంకా మేము లంచ్ చేసేది కూడా ఉంది. సో, ముందు పిల్లలకైతే ఈ స్వీట్ తినిపించేద్దాము అని వాళ్ళకైతే ఇచ్చేసాను. ఒక్క మాటైతే నిజమండి. యాక్చువల్లీ పేరెంట్స్ మనకు పిల్లలు పుట్టక ముందు రమ్మంటే అస్సలు రారు. అదే మనకు వాళ్ళకి గ్రాండ్ సన్స్, గ్రాండ్ డాటర్స్ వచ్చిన తర్వాత మాత్రం డెఫినెట్‌గా వచ్చేస్తారు. ఇప్పుడు మా పెద్దమ్మ, పెద్దనాన్న కూడా అంతే. యాక్చువల్లీ నంద్యాలలో ఉంటారు. ఇప్పుడు మనవడు వచ్చేసాడు కదా! వాడిని చూసుకోవడం కోసం డెఫినెట్‌గా ఇక్కడ ఉంటారు. మామూలు టైంలో ఉండమంటే బోర్ కొట్టేస్తదని వెళ్ళిపోతారు. ఈవెన్ మా పేరెంట్స్ కూడా అంతే. పిల్లలు పుట్టాకైనా అప్పుడప్పుడు వస్తున్నారు గానీ, మా అత్తమామలు గానీ, పేరెంట్స్ గానీ, పిల్లలు పుట్టక ముందు చాలా రేర్ అండి. ఏదైనా పనుంటే మాత్రమే వచ్చేవాళ్ళు. ఇప్పుడు మాత్రం వాళ్ళని చూడాలనిపించినప్పుడంతా వచ్చేస్తారనమాట. ఎంతైనా కిడ్స్ ఉంటే మన అంటే మన పెద్దవాళ్ళు కానీ, పిల్లలు కానీ బాగా కలిసిపోతామండి. అదే మనం ఇద్దరమే ఉన్నాము అంటే లైఫ్ బోరింగ్‌గా అనిపిస్తూ ఉంటుంది. పిల్లల కోసమైనా సరే చాలామంది మన రిలేటివ్స్ విజిట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు వీడిని చూడండి, మాకైతే ఆడుకుంటుంటే ఆడుకోవాలని అనిపిస్తూనే ఉంది. యాక్చువల్లీ బాయ్స్ సమ్ ఏజ్ వరకు క్యూట్‌గా ఉంటారు. ఆ తర్వాత కాస్త నార్మల్ అనిపించేస్తది. అదే గర్ల్స్ మాత్రం ఎన్ని ఇయర్స్ వచ్చినా సరే ఆ క్యూట్‌నెస్ అయితే అస్సలు పోదండి. అంత ముద్దుగా ఉంటారు. ఇంకా వీడికి ఇలా మార్నింగ్ నుంచి నేను ఇలా తిప్పుతూ ఉంటే భలే ఎంజాయ్ చేస్తా ఉన్నాడు. ఒకసారి అలా తిప్పక వాడు ఎంత బాగా నవ్వుతాడో చూడు అంటే తను కూడా ఆడిపించుకుంటూ ఉందన్నమాట. మా వాడైతే ఫీల్ అయిపోతున్నాడు, వాడిని ప్యాంపర్ చేసి నన్ను వదిలేస్తున్నావా అనేసి. బట్ వాళ్ళకి తెలియంది ఏంటి అంటే మనం మన పిల్లల్ని కాకుండా ఇలా కజిన్స్ పిల్లల్ని జస్ట్ వాళ్ళు ఉన్నంత వరకు మాత్రమే ముద్దు చేయగలుగుతాము. బట్ మన పిల్లల్ని మనం రెగ్యులర్‌గా ముద్దు చేస్తూనే ఉంటాము. బట్ ఆ ఒక్క టైం కూడా పిల్లలు అసలు బేర్ చేయలేరు అలా చూస్తూ ఉంటే. ఇంకాసేపు ఉండాలనిపించినా రిటర్న్ అవ్వాల్సిన టైం మాత్రం వచ్చేసింది. ఎప్పటికైనా వెళ్ళకైతే తప్పదు కదా! సో, బాయ్ చెప్పేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. ఇంకా ఇలా అందరం కలిసాము అంటే మేమేమో గానీ పిల్లలు మాత్రం భలే టైర్డ్ అయిపోతారండి. సో కారు ఎక్కగానే ఒక చిన్న న్యాప్ అయితే వేసేశారు. నాకు మా ఊరికి హైదరాబాద్‌కి పెద్ద డిఫరెన్స్ ఏమనిపించదు. అక్కడ ఏంటి అంటే బై వాక్ వెళ్ళొచ్చు. ఇక్కడ మాత్రం ఇలా కొంచెం జర్నీ అయితే చేసేయాలి. అదొక్కటే డిఫరెన్స్. ఇంకా రిలేటివ్స్ అంతా చాలా వరకు ఇక్కడే ఉన్నారు. సో, కలవాలి అంటే రెగ్యులర్‌గా ఒకరిని మీట్ అవ్వచ్చు గానీ, ఈ ట్రాఫిక్‌కి భయపడి కూడా బయటికి రాలేము. ఇంకా సాటర్‌డే, సండేస్ అంటే వామ్మో! మాటల్లో చెప్పడం ఇంకా చాలా కష్టం. ఇంకా అక్క వాళ్ళ ఇంటికొచ్చిన తర్వాత రమ్మంటే మాత్రం ఇంకోసేపు ఉందామా మమ్మీ, ఇంకోసేపు ఉందాము. ఎందుకు అంటే కొట్టుకోవడానికి ఇంటికొస్తే ఎవ్వరు ఉండరు కదా! సో, అందుకోసం అనమాట. ఆటలు ఎంతసేపు ఆడతారో ఫైటింగ్ కూడా అంతసేపు డెఫినెట్‌గా ఉంటదండి. అందులోనూ బాయ్స్ అస్సలు తగ్గరు. అందరూ గర్ల్స్‌ని అంటారు కానీ గర్ల్స్ చేసే అల్లరి చాలా చిన్న చిన్నగా ఉంటది. అంటే అంత పెద్ద కాంప్లికేటెడ్ అనిపించదు. బట్ బాయ్స్ మాత్రం వామ్మో! చాలా కష్టమే.
మా అక్క నిన్న నైట్ అంటే మార్నింగ్ ప్లాన్ ఇలా లేదు కదా, సో ఇవైతే నానబెట్టేసి పెట్టేసింది. ఇంకా ఇంటికి రాగానే కుక్ చేసేసి స్నాక్స్ లాగా ఇచ్చేసింది అనమాట. అటునుంచి అటే డిన్నర్కి బయటకైతే వెళ్ళాము. ఇంకా అక్కడ పెద్దగా వేరే ఏ రెసిపీస్ తీసుకోము. దోశ, పొంగలి, నార్మల్ టిఫిన్ రెసిపీసే. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి బయటతో కంపేర్ చేస్తే. కాస్ట్ కూడా రీజనబులే. అన్నీ చెప్తున్నా కానీ ఎక్కడ అని చెప్పట్లేదు కదా. Ideal kitchen. అయితే రాయలసీమ వాళ్ళకి ఇది ఫేవరెట్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ బాల పాయసం కూడా దొరుకుతుంది. జనరల్గా మాకు స్వీట్ పెద్దగా ఇష్టం ఉండదు కాబట్టి మేమైతే ప్రిఫర్ చెయ్యము. స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళు, అందులో బాల పాయసం టేస్ట్ చేసిన వాళ్ళు అస్సలు మిస్ అవ్వరు. ఇక్కడ చాలా మంది గ్లాసులు ఇలా వేసేసుకొని బాల పాయసమే తింటూ ఉంటారు. నేనైతే కాస్త లైట్గా పొంగల్ అయితే ఆర్డర్ చేసేసుకున్నాను. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా? ఇంట్లో ఉంటేనేమో హస్బెండ్స్కి మనం సర్వ్ చేయాలి, అదే బయటకు వచ్చామంటే వాళ్ళు మనకి సర్వ్ చేస్తారు. భలే ఫన్నీగా అనిపిస్తుంది కదా. ఇంకా మావాడైతే గీ కారం దోశ ఆర్డర్ చేసుకున్నాడు. ఇంట్లో సింగిల్గా తినమంటే అస్సలు తినరు, కానీ ఇలా బయటికి వెళ్ళినప్పుడు ఏదో సెల్ఫ్ ఫీడ్ చేసుకున్నట్లు భలే బిల్డప్ ఇచ్చేస్తారు కదా. ఇంకా మా వాడికైతే దాంట్లో ఫస్ట్ ప్రైజే వచ్చేస్తుంది అనుకోండి. ఇంకా అలా డిన్నర్ అయితే ఫినిష్ చేసేసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. చాలా ఎర్లీగానే రిటర్న్ అయ్యాంలేండి, 8కంతా ఇంటికి కూడా వచ్చేసాము. వీకెండ్స్ అవని వీక్ డేస్ అవని ఏ రోజు చేసుకోవాల్సిన పనులు అయితే ఆ రోజు ఉంటాయి కదా. సో మార్నింగ్ ఇంటి నుంచి వెళ్తూ వెళ్తూనే దోశకైతే నానబెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి మిక్సీ అయితే వేసేసుకోవాలి. ఇది నెగ్లెక్ట్ చేసాము అంటే రేపు మళ్ళీ ఏం చేయాలి అని ఆలోచించుకోవడంలోనే సరిపోతుంది. ఆడవాళ్ళు బయట ఎంతసేపు ఎంజాయ్ చేసినా కూడా ఇంటి మీద ధ్యాస మాత్రం ఎక్కడికి పోదు. ఎప్పుడెప్పుడు ఇంటికి వద్దామా, ఇంట్లో ఉన్న పనులు ఫినిష్ చేసుకుందామా, ఇదే థాట్లోనే ఉంటారు. ఇలా లేడీస్ అందరూ కూడా ఉంటారు. మాక్సిమం 99%, 1% కాస్త కూల్గా ఉండి చేద్దాంలే అనే వాళ్ళు ఉండొచ్చు. సో నేను కూడా ఆ 99%లో ఒక దాన్నే అనుకోండి. ఇంకా రేపు మార్నింగ్కి యూనిఫామ్స్ ఐరన్ చేసుకోవాలి అండ్ ఫ్రెష్ అప్ అవ్వాలి. మార్నింగ్ బయటికి వెళ్ళాం కదా ఇంతవరకు, ఇంకా బాబు కూడా మళ్ళీ స్నానం చేపించాలి. ఇవన్నీ యాజ్ యూజువల్గా ఉంటాయి. నేను నిన్న శారీస్ షాపింగ్ చేశాను కదా, బట్ ఎప్పుడైనా సరే షాప్కి వెళ్ళగానే నచ్చింది అలా తీసేసుకొని వచ్చేస్తాను. అంటే ఫస్ట్ నచ్చిందే బెస్ట్ అనుకుంటాను. ఇంకో 10 చూసినా కూడా నాకు నచ్చవు ఒకవేళ ఫస్ట్ నచ్చితే. బట్ ఈ మధ్య ఎందుకోనండి భలే కన్ఫ్యూజ్ మైండ్తో ఉన్నాను. అంటే ఒక 3, 4 అలా సెలెక్ట్ చేసేసుకొని గంటలు గంటలు టైం తీసేసుకుంటా ఉన్నా. ఎప్పుడు అలా లేనన్నమాట. ఫైనల్గా అక్కకైతే చాలా విసుగు వచ్చేసింది, ఏంటి ఇది ఇలా తయారయ్యావు అనేసి. సీరియస్లీ అండి, ఒక్కోసారి ఒక్కలా ఉండిపోతామో ఏమో మనం మరి. నేనైతే నిజంగా చాలా మారిపోయాను. బట్ ఆ వీడియో అప్లోడ్ చేస్తే ఎంత మంచిగా కాంప్లిమెంట్స్ వచ్చాయో, చాలా బాగుంది శారీ అనేసి. అలా వచ్చినప్పుడు ఒక హ్యాపీనెస్ వస్తుంది చూడండి నిజంగా. అంటే మన సెలెక్షన్ ఇంతమందికి నచ్చిందా అన్న ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. అంటే నేను చూస్ చేసుకున్నది బెస్టే అనేసి నాకు కూడా మంచి కాన్ఫిడెన్స్ వచ్చేసింది. ఇంకా ఇంతవరకు ఎవరైనా ఆ వీడియోని చూడకపోతే డెఫినెట్గా నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, కావాలి అంటే చూసేయండి.
మీరు చేసే ప్రతి కామెంట్ కూడా నాకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఒక్కో కామెంట్ చూసినప్పుడు నా ఫేస్లో స్మైల్ అసలు చెప్పలేనండి. అంటే ఒక్క కామెంట్ వచ్చినా సరే ఫేస్ అంతా వెలిగిపోతుంది. కింద రిప్లై దగ్గర పిక్ తీసి పంపే పాటైతే భలే ఉండేదండి. ఎందుకంటే అంత స్మైల్ ఉంటుంది ఫేస్లో. అండ్ అలాగే అది నా డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతుందండి. అండ్ కాన్ఫిడెంట్ లెవెల్ కూడా ఇంక్రీజ్ అవుతుంది అలా ఒక్కొక్క కామెంట్ చూస్తున్న ప్రతిసారి. అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి seriously thank you, thank you so much అండి. ఇంక ఇక్కడ మనమైతే దోశ బ్యాటర్ ప్రిపేర్ చేస్తున్నాం కదా, ఎలా ప్రిపేర్ చేస్తున్నానో ఒక చిన్న మాటలో చెప్పేసైనా. ఫస్ట్ అయితే 3 కప్స్ బియ్యం తీసుకుంటాను, 1 కప్పు మినపప్పు తీసేసుకుంటాను, కొన్ని మెంతులు వేసుకుంటాను. ఇంకా అంతేనండి. మార్నింగ్ వేసాను కదా ఇలాగా. ఇప్పుడు బయట నుంచి వచ్చిన తర్వాత జస్ట్ ఒక పిరికెడు మామూలుగా అటుకులు వేసాను, ఇంకా చాలు. అవి వేసాము అంటే దోశ క్రిస్పీగా అండ్ మంచిగా పల్చగా మంచి కలర్తో భలే వస్తుందండి. ఒక్కసారి అలా ట్రై చేయండి ఎవరైనా ఇంకా దోశ టేస్టీగా రావాలి అనుకుంటే. నేనైతే అలానే దోశ బ్యాటర్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఎలా వస్తుంది అనేది అయితే రేపు మార్నింగ్ దాకా తెలియదు కదా. ఇంతవరకు మన వీడియోస్లో చాలాసార్లు నేను దోశ రెసిపీ అయితే పెట్టాను. బట్ ఎప్పుడు ఇలా ప్రిపేర్ చేస్తాను బ్యాటర్ అనేది అయితే చెప్పలేదు, కానీ ఇప్పుడు చెప్పాను. చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా ట్రై చేస్తారు. ఎందుకంటే దోశ చూడడానికి అంత బాగుంటుందండి అండ్ టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఫైనల్లీ దోశ బ్యాటర్ అంతా మిక్సీ అయితే వేసేసాను మీతో మాట్లాడుకుంటూనే. ఇంకా ఇలా నా సండే మొత్తం కూడా ఫినిష్ అయిపోయిందండి. ఇంతకీ ఈ సండే మీరు ఎలా ఎంజాయ్ చేశారు అనేది కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఎంత అలసినా సొలిసినా ఈ క్లీనింగ్ లేకపోతే మాత్రం మనసు ఒప్పదు. సో ఇంకా ఇది పక్కన పెట్టేసి కొంచెం అలా క్లీన్ చేసేసాము అంటే చాలు, నీట్గా కొత్త మిక్సీలాగా అయిపోతుంది. రెగ్యులర్గా ఇలాగే చేసేసుకుంటానండి. ఎప్పటిదెప్పుడు క్లీన్ చేసాము అంటే మిక్సీ నీట్గా ఉంటుంది అండ్ చాలా రోజులు మనం యూజ్ చేసుకోవచ్చు. కొంచెం ఓపిక ఉంటే చాలండి, ఎప్పటివెప్పుడు మనం క్లీన్గా ఉంచేసుకోవచ్చు. అంతేనండి ఇంకా ఇవాల్టి వీడియో అయితే.